జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు పాశురము.
சித்தும் சிறுகாலே வந்துன்னைச் சேவித்து உன் போத்தாமரை மடியே போத்தும் பாருள் கேளாய். பெத்தம்மையத்து உண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொல்லாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்று காண் கோவிந்தா. எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோம் உனக்கே நாம் ஆள் செய்வோய். மத்தைனம் காமங்கள் மாத்து ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం.
తాత్పర్యము: ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలనగా నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసిన వాడవు. ఓ గోవిందా, పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర అనువాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్మల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనివార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండువారము కామా? మాయందు ఇతరములై అపేక్షలేవైనా యున్నచో వానిని తొలగించి మమ్ము కృపజూడుము స్వామి. సదా నీ సేవలను మా కొసగుమని వ్రత ఫలమును ఆండాల్ తల్లి వివరించింది. ఆండాల్ తిరువడిగలే శరణం.